ప్రభువు నీ వైపు చూచినప్పుడు నీవు దిగంబరుడుగా దిగంబరురాలిగా కనబడకుండా జాగ్రత్త చేసుకో. ఎవరు ఉండనంత సమీపంగా నీకు యేసయ్యే ఉంటాడు.
యేసయ్యే ఉంటాడు.
ఎవ్వరూ చూడలేనివి నీలో యేసు చూసే అవకాశం ఉంది.
యేసు చూసే
ఎవరూ తీర్చలేని తీర్పు నీకు యేసు తీర్చే అవకాశం ఉంది.
యేసు తీర్చే అవకాశం.
నువ్వు మంచిగా ప్రవర్తిస్తే ఎవరూ హత్తుకోనంతగా యేసయ్య నిన్ను హత్తుకునే అవకాశం ఉంది.
నువ్వు మంచిగా ప్రవర్తిస్తే హత్తుకునే అవకాశం.
ఎందుకంటే ఆయన నీకు నాకు తల్లియు తండ్రి అయి ఉన్నాడు. మనకు అమ్మ
మనకు అమ్మ
ఏమండి, మూర్తి గారు నా జయంతి వర్ధంతి కూడా యేసయ్య అన్నాడు.
మూర్తి గారు వర్ధంతి కూడా యేసయ్య.
జయంతి అంటే పుట్టినరోజు, వర్ధంతి అంటే పోయిన రోజు.
వర్ధంతి పోయింది.
నా కాంతి, నా శాంతి,
కాంతి నా శాంతి,
నా జయంతి వర్ధంతి అంతా నా ప్రభువే.
నా జయంతి నా ప్రభు.
నాకు అమ్మా నాన్న ఆయనే.
అమ్మా నాన్న ఆయన.
ఈరోజు ఇక నీ అడ్రస్ మారిపోతుంది, నీ పేరు మారిపోతుంది.
రోజు ఇక నీ అడ్రస్ నీ పేరు మారిపోతుంది.
ఇక నీ తండ్రి ఎవరు అంటే దేవుడు.
తండ్రి ఎవరు అంటే దేవుడు.
మీ నాన్న పేరు ఏంటంటే మీ నాన్న పేరు దేవుడు.
ఏంటంటే మీ నాన్న పేరు దేవుడు.
ఎందుకంటే విశ్వాసమును బట్టి నువ్వు ఆయనకి కొడుకుగాను ఆయనకి కూతురుగాను మారిపోతున్నావు.
ఎందుకంటే విశ్వాసం కూతురుగాను మారిపోతుంది
తెలుసా? అడ్రస్ మారింది, ఇక నీ అడ్రస్ పరలోక రాజ్యం.
అడ్రస్ మారింది, అడ్రస్ పరలోక రాజ్యం.
పౌరత్వం మారింది, నీ పౌరత్వం అక్కడ లిఖితమైంది ఈరోజు.
పౌరత్వం మారింది, అక్కడ లిఖితమైంది.
పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. సభ్యత్వం, పౌరత్వం.
పౌరత్వం
అమెరికాకు పోయి గ్రీన్ కార్డు కోసం తిప్పలు పడుతూ ఉంటారు మనోళ్ళు. ఎందుకో తెలుసా? అక్కడి పౌరత్వం.
అక్కడి పౌరత్వం.
అలాగే అక్కడ వేరే దేశాల వాళ్ళు ఇక్కడికి వస్తే ఇక్కడ పౌరత్వం కోసం తిప్పలు పడతారు. ఇక్కడ పౌరత్వం వచ్చిందనుకో వాడు ఇక్కడ ఉండిపోవచ్చు ఇక ఫ్రీగా.
పౌరత్వం వచ్చింది
అమెరికాలో పౌరత్వం వచ్చిందనుకో వాడు అక్కడ ఫ్రీగా ఉండిపోవచ్చు ఇక. అక్కడ అమెరికాలో వాళ్ళు ఇచ్చేవన్నీ వాడికి వస్తాయి.
ఇవన్నీ వాడికి వస్తాయి.
అర్థమైందా? కాలేదా? మా ఓపిక లేదు ఇంక చెప్పటం. పరలోక పౌరత్వం మనకు లభించిందంటే పరలోకమునకు సంబంధించినవన్నీ మనవే.
మనవే.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజు నీకు అది దక్కబోతుంది. ఈ రోజు అది నీకు దక్కబోతుంది. బాప్తిజం అంటే అన్ని సంగతులు ఉన్నాయి. మరి నిత్య రక్షణ నీకు రాబోతుంది, శిక్ష తప్పించబడబోతుంది, జీవగ్రంథంలో పేరు రాయబడబోతుంది. అంతేకాదు పరలోక పౌరత్వం లభిస్తుంది. పరలోకంలో ఉన్నటువంటివి చాలా అక్కడ శాంక్షన్ అయ్యేవన్నీ నీకు దక్కే ఛాన్స్ ఉంది. ఇప్పుడు అమెరికాలో మెడికల్ ఫ్రీ అనుకో, అమెరికా పౌరత్వం పొందినవాడికి మెడికల్ ఫ్రీ.
ఎడ్యుకేషన్ ఫ్రీ అనుకో, అక్కడ పౌరత్వం పొందినోడికి ఎడ్యుకేషన్ ఫ్రీ. ఇంకా విడిగా కొన్ని ఏమైనా లోన్స్ ఇస్తారు అనుకో అమెరికా పౌరులకి, పౌరత్వం పొందినోడికి అవి కూడా వస్తాయి డాలర్ల రూపంలో. స్తోత్రం. వాళ్ళు ఏం శాంక్షన్ చేసినా సరే అమెరికా పౌరులందరికీ లభిస్తాయి. ఇండియాలో ఉన్నటువంటి పౌరులకు ఇండియా శాంక్షన్ చేసేవన్నీ లభిస్తాయి. ఇప్పుడు మనం అమెరికా కాదు, ఇండియా కాదు, పరలోక పౌరత్వాన్ని పొందుతున్నాం. అక్కడ మనకు కేటాయించినవన్నీ మనకు లభించబోతున్నాయి. ఆమేన్, ఆమేన్. కాబట్టి అది పోగొట్టుకోకుండా జాగ్రత్త పడండి, నిత్య రక్షణలో స్థిరపడండి. ప్రభు ఎదుట దిగంబరులుగా గాక వస్త్రము ధరించిన వారి వలె నడుచుకోండి. ఎవరు చూడనంత సమీపంగా నిన్ను యేసు చూసే అవకాశం ఉంది కనుక ఆయన ఎదుట జాగ్రత్తగా ఉండు. కృప మనందరికీ తోడై ఉండును గాక. ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా దేవుని మందిరంలో కనబడండి. పరిశుద్ధ బలలో చేయి వేయండి. యేసు శరీర రక్తాల్లో పాలివారు కండి. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్య దినము నేను వాని లేపుదును అన్నాడు ప్రభు. కాబట్టి ప్రభు బల్లలో చేయి వేయండి. నాలుగవది, లోక సహవాసాన్ని వదిలిపెట్టి పరిశుద్ధుల సహవాసం పట్టండి. ఇప్పటిదాకా ఎవరితో పడితే వాళ్ళతో తిరిగారు, ఇంక వదిలేసి ఇక కాస్త ఈ మనిషితో నేను తిరిగితే కాస్త భక్తి ఆత్మీయతలో నేను ఉంటాను అనుకున్న సహవాసాలు పట్టండి. స్త్రీలకు కూడా చెప్తున్నా, ఈ మనిషితో నేను ఫ్రెండ్షిప్ చేస్తే నా ఆత్మీయతను చల్లార్చే అవకాశం ఉంది అనుకుంటే ఆ మనిషిని కట్ చేయి. ఈ మనిషితో నేను సహవాసం ఏర్పరచుకుంటే నా భక్తి ఎదిగే అవకాశం ఉంది, నేను ఆత్మీయతలో పెరిగే అవకాశం ఉంది అంటే ఆ మనిషితో స్నేహం చేయి. చెల్లి, ఫైనల్గా చెప్తున్నా, ఈ రోజు నీ కళ్ళ ముందు నీకు అందుబాటులో ఉండి నేను చెప్తున్నాను రా, ఈ కూటం అయిన తర్వాత నీకు దొరకను నేను, ఇక నువ్వు ఒంటరివి. మళ్ళీ పరిశుద్ధాత్ముడు నీలో ఉంటాడు, యేసయ్య నీకు తోడై ఉంటాడు. ఇక భక్తి సాధన అనేది నీకు నువ్వు చేయాల్సిందే. ఎందుకంటే ఎనీ టైం నేను మీ పక్కన ఉండి మిమ్మల్ని నడిపించే అవకాశం నాకు లేదు. ఎందుకంటే నేను ఒక స్థలానికి చెందిన వ్యక్తిని. నేను నరసరావుపేటలో ఉన్నాను అనుకో, నువ్వు చిలకలూరిపేటలో ఉన్నావు అనుకో, నీకు అందుబాటులోకి రాలేను. నేను సర్వాంతర్యామిని కాదు, నువ్వు ఆడుంటే ఆడుంటానికి.